అలాగే ఇబ్బంది పడతారేమో.
లేదండి, ఇప్పుడు <clears throat> America వెళ్ళా, అక్కడ వెళ్ళిన ప్రతి స్క్రీన్లో రెండు సినిమాల పేర్లు బాగా గట్టిగా వినపడినాయి. అది గెస్ చేయండి ఏంటో, టేక్ వైల్డ్ గెస్. అంటే రెడీ చేశాను,
మన మన తెలుగు
ఇస్మార్ట్ శంకర్
దేవదాస్ చేశాను, ఏదంటే నా సినిమా
సినిమాల, మీ సినిమాల?
ఇస్మార్ట్ శంకర్ మస్ట్గా ఉండి ఉండాలి.
జగడం అండ్ ఇస్మార్ట్ శంకర్.
ఓకే.
నేను షాక్ అయ్యాను, అమ్మ ఇన్నేళ్ల తర్వాత ఇంకా గుర్తుపెట్టుకుంటున్నారంటే. అంటే రెడీ నాతో నా ప్లస్ పాయింట్ మైనస్ పాయింట్ రెండు ఏంటంటే they've accepted me in all the genres. Devdas కానీ, జగడం కానీ, రెడీ కానీ, కంద్రీగ కానీ, ఇస్మార్ట్ లైక్ ఎక్స్ ఇప్పుడు నేను శైలజాకి ఇస్మార్ట్ శంకర్కి మీరు ఎక్స్పెక్ట్ చేయగలుగుతారా? సో అన్ని జానర్స్లో యాక్సెప్ట్ చేశారు. మన తెలుగు ఆడియన్స్ ఏంటంటే ఏ జానర్ అయినా అన్నిట్లో యాక్సెప్టెన్స్ ఉన్నప్పుడు దాన్ని కరెక్ట్ సినిమా ఇస్తే వాళ్ళు ప్ర- ఖచ్చితంగా చూస్తారు.
ఆ, అం-
సో అది వదిలేసి ఇదే జానర్లో చేస్తానని కాదు.
అంటే మీరు జగడం చేసే టైంకు ఇస్మార్ట్ శంకర్ చేసేటప్పుడు మీరే మిక్స్ చేసేవారు జానర్స్. క్లాస్ సినిమాలు తీసేవారు, మాస్ సినిమాలు తీసేవారు, కమర్షియల్ సినిమాలు తీసేవారు.
యా, అవును
ఇన్ఫ్యాక్ట్ ప్రతి హీరో అలా మిక్సప్ చేసేవారు సినిమాలు.
ఉమ్, ఉమ్.
బట్ ఇప్పుడు చూస్తే ప్రతి హీరో ఆ, ప్రతి హీరో ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు అని చెప్పి కొంచెం ఎక్కువ హై వోల్టేజ్ యాక్షన్ సినిమాలకి వెళ్తున్నారు.
అవును,
ప్రాబబ్లీ మీరు ఇప్పుడు ఆ- ఆ జోన్ మీకు ఎక్స్క్లూజివ్గా ఉంటుందేమో చూ- ఆలోచించుకోండి ఒకసారి.
లేదండి, అదే అంటున్నా. నా ప్రతి హీరో సంగతి తెలియదు. Every hero has his own strategy, every hero has their own thing.